హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఇప్పుడంతా మ్యారేజ్ సీజన్ స్పెషల్ గా ఉంది కాబట్టి, చాలా మందికి పట్టు చీరలు అవసరం ఉంది కాబట్టి ఈ రోజు వీడియో కూడా పట్టు చీరల స్పెషల్ Video.
ఎస్ సార్. పట్టు సారీస్. Yes sir.
So పట్టు చీరలు అనగానే అందరికీ గుర్తొచ్చేది ధర్మవరం లేదంటే కాంచీపురం. సో మరి ప్యూర్ ధర్మవరం, ప్యూర్ కాంచీపురం ఎక్కడైనా దొరుకుతున్నాయా? దొరుకుతాయి. మంచి మంచి షోరూమ్స్కి వెళ్తే ఖచ్చితంగా దొరుకుతాయి. సో అంతేకాకుండా ఇప్పుడు మన బడ్జెట్ లో ధర్మవరం శారీస్ ఎక్కడ దొరుకుతాయి?
ఎస్ సార్, మన బడ్జెట్ లో.
మన బడ్జెట్ లో. సో మీ బడ్జెట్ లో ప్యూర్ ధర్మవరం శారీస్ ఇక్కడ
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో.
సో ప్రైస్ ముఖ్యం, డిజైన్స్ ముఖ్యం, క్వాలిటీ ముఖ్యం, అన్ని కూడా ఇస్తా ఈ స్పెషల్ వీడియోలో.
Yes sir.
So మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. Guntur లో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా సో ఈ రోజు మీ ముందుకి ఒక స్పెషల్ లవ్లీ కలెక్షన్ తీసుకొచ్చా.
టాప్స్ కలెక్షన్.
ఇంతకు ముందు కన్నా కొంచెం డిజైన్స్ బెటర్ గా, కొంచెం వీవింగ్ బెటర్ గా ఇప్పుడు మీకైతే తీసుకొచ్చేసాను.
అది కూడా ప్రైస్ బ్రేకింగ్ లో అనమాట.
ఇప్పుడు ఈ స్పెషల్ శారీస్ ఏం ప్రైస్ పడుతుంది, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయని మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Sure sir, ready sir.
So వీడియోలోని ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేస్తున్నా.
Yes sir.
So ఈ ఐటమ్స్ ఈ రోజు మీకోసం స్పెషల్ ప్రైస్ లో ఇస్తాను.
Yes sir.
So ఇంతకుముందు అమ్మిన దానికన్నా కూడా బెటర్ క్లాత్ తో, బెటర్ వీవింగ్ తో, బెటర్ డిజైన్స్ తో ఈ సారీ అయితే రెడీ చేశాను.
Yes sir.
So ఇంతకు ముందు కన్నా కూడా ఈ సారీ స్పెషల్ డిజైన్స్ వచ్చినా చూద్దాం. డిజైన్స్ అన్ని మారిపోయినాయి, అన్ని లేటెస్ట్ డిజైన్స్.
Sure sir.
సో మళ్ళీ చెప్తున్నా,
సో డిజైన్స్ చేంజ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి జెరీ వీవింగ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. అది కూడా మన ప్రైస్ బ్రేకింగ్ లో ఉంది. అండ్ అసలు అయితే అస్సలు మిస్ అవ్వదండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే కంప్లీట్గా అయితే వాచ్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ బార్డర్ అండి. అండ్ షైనింగ్ చూసారు కదా.
ఇది పళ్ళు Madam, Sorry, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
Yes sir. Blouse sir.
సో sari అంతా కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి.
Weaving వచ్చింది. Full shine, full shine, full shine. పళ్ళు.
లాస్ట్ దాకా కూడా వీవింగ్ ఉంటుంది. సో ఎక్కడ గ్యాప్ రావడం కానీ, దూరం దూరంగా ఉండటం కానీ అట్లా ఉండదు, మొత్తం కంప్లీట్ గా ఉంటుంది.
సో బ్లౌజ్ పక్కనే.
ఇది బ్లౌజ్.
Yes sir.
ఇప్పుడు శారీ డిజైన్ చూపిస్తాను. సో ఒకసారి
శారీని టర్న్ అప్ చేస్తున్నాం అనమాట.
ఈ శారీస్ ఈ డిజైన్స్ నిదానంగా చూడండి.
ఇది మన మెయిన్ లుక్.
మళ్ళీ మాకు ఫొటోస్ పెట్టండి, మళ్ళీ మాకు వీడియో సరిగా కనపడలేదు, మళ్ళీ చూపించిన దయచేసి అడగద్దు. అన్ని నిదానంగా క్లియర్గా చూపిస్తాను. First design. So colour combination చూసుకోండి నిదానంగా, బార్డర్ చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి సో ఈ ఇంట్లో మొత్తం ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్. ఇది ఫస్ట్ డిజైన్.
సో డిజైన్ అయితే క్లియర్ కట్గా అయితే చూసారండి. అండ్ మనకి బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం సెకండ్ డిజైన్ అయితే చూపిస్తున్నాము.
ఇది second design. Second design. So second design చూడండి, మొత్తం కంప్లీట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఈసారి అన్ని కూడా latest combinations.
Yes sir.
So first second design.
So first colour combination చూసాం కదండి, గ్రీన్ అండ్ పింక్ అనమాట.
చూడండి మేడం, బ్లౌజ్, పళ్ళు,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ.
నెక్స్ట్ వచ్చేసరికి శారీ డిజైన్.
ప్రతిదీ కూడా మళ్ళీ బ్లౌజ్ ఎలా వస్తుంది అని అనుమానం ఉంటుంది. ఖచ్చితంగా బార్డర్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
Yes sir.
So చూడండి నెక్స్ట్ డిజైన్.
వీవింగ్స్ చాలా బాగున్నాయండి. మంచి పెళ్లి కూతురు లుక్ ఆఫ్ శారీస్ అంటే అంత హెవీగా ఉన్నాయి అన్నమాట. సో మిస్ అయితే చేసుకోవద్దండి, చాలా బ్యూటిఫుల్.
ఈ ఐటము మీరు కట్టిన తర్వాత మీరు చెబితే తప్పితే ఇంత తక్కువ ధర అని ఎవ్వరు కనుక్కోలేరు, ఎవ్వరికి తెలియదు కూడా. మీరు చెప్తే ఇంత తక్కువ ధర అని వాళ్ళు అప్పుడు అంటారు.
Yes sir.
So అంత స్పెషల్గా ఉంటాయి, అంత స్పెషల్గా ఉంటాయి. సో చూడండి next design,
Orange and green పళ్ళు బ్లౌజు, పెద్ద పెద్ద పళ్ళులు, పెద్ద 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 బ్లౌజెస్ అయితే వచ్చినాయి అనమాట. సో నెక్స్ట్
మూడో డిజైన్. సో చూడండి మొత్తం స్పెషల్ డిజైన్స్.
చాలా బాగున్నాయి, స్పెసిఫిక్గా ఉన్నాయంటే డిజైన్స్ అయితే మాత్రం.
వీటిలో మీకు 11 డిజైన్స్ చూపిస్తున్నా.
Yes sir.
అంతేకాకుండా వీటిలో మీకు 11 డిజైన్సే కాకుండా Next ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
Yes sir.
అవన్నీ మీకు ఓవరాల్గా చూపిస్తాను. ఒక మెయిన్గా మీకు డిజైన్స్ కలర్స్ అర్థం కావాలని ఒక 11 డిజైన్స్ చూపిస్తాను.
Okay sir.
So చూడండి next design,
So next అనమాట fourth colour combination.
fully gold sari with fully gold loaded, మస్తు ఉంటుంది.
Yes sir. ఇది మనకి లైట్ ఐస్ బ్లూ మీద గోల్డ్ హెవీగా వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ పళ్ళు అండి. చూడండి ఎంత బాగుందో, రిచ్గా ఉందండి కంప్లీట్గా. ఇది శారీ డిజైన్ చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత మంచి మంచి అంటే కలెక్షన్ ఎంత బాగుందో. So really really yes sir.
ఈ Item మీకోసం ఇప్పుడు ప్రైస్ చెప్పలేదు కదా, Price చెప్తాను.
Yes sir. Yes sir. No sir.
మినిమం 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక శారీ అడగద్దు, 2 శారీస్ అడగద్దు.
Yes sir.
మినిమం ఇది కంప్లీట్గా హోల్సేల్. ఒక శారీ 2 శారీస్ అంటే చాలామంది తిడుతున్నారు. ఒక శారీ రిటైల్ కూడా మేము రిటైల్ అమ్మమమ్మా, కానీ దాన్ని తెలిసిన కస్టమరు ఏదైనా ఒక 2 ఇవ్వన్నా 3 ఇవ్వన్నా వాళ్ళకి పెట్టాలి, అమ్మవారికి పెట్టాలి, ఇట్లా ఏదైనా అడిగితే పార్సిల్ చేస్తాం. కానీ 1 2 మేము అమ్మం. సో ఇది కంప్లీట్గా మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ ఉంటుంది.
Yes sir.
నేను చెప్పే ప్రైస్ మినిమం 4 చీరలు తీసుకోవాలి వాళ్ళకి మాత్రమే.
సో కస్టమర్ 4 చీరలు అయితే బై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మినిమం జస్ట్ 4 అండి. సో మంచి సీజన్లో జస్ట్ మనం పెట్టింది 4 శారీసే అనమాట.
ఎందుకంటే రిటైల్ నేను అమ్మను, రిటైల్ నేనే అమ్మి హోల్సేల్ నేనే అమ్మితే మరి నా దగ్గర కొనుక్కొని వెళ్ళి మీరు ఎక్కడే అమ్ముతారు? సో మీకు ఇబ్బంది అవుతుంది కదా, దాన్ని బట్టి నేను రిటైల్ అమ్మను.
Yes sir.
So చూడండి
ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందనమాట. అసలు అంటే ఆ డిజైన్కి ఈ పింక్ కాంబినేషన్ సూపర్ ఉంది.
ఇది నెక్స్ట్ డిజైన్.
బ్లౌజు అండ్ మనకి వచ్చరికి పళ్ళు అనమాట. అయ్య బాబోయ్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో పట్టు శారీస్ అసలు, కంప్లీట్ లైట్ వెయిట్లో అనమాట. So Guntur city market, Surat Bombay discount store అండి.
ఇవి వచ్చేసరికి మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ 1549 రూపీస్ పడుతుంది, 49 రూపాయలు.
1549 రూపాయలు.
దీంట్లో ఇంకా హెవీ కాస్ట్లీవి కూడా ఉన్నాయి.
అవి యాక్చువల్గా 1650 పడతాయి. అయితే నేను ఈ డిజైన్స్ కూడా మిక్స్ చేసేస్తున్నాను, అవి కూడా మిక్స్ చేస్తున్నా.
సో అవి కూడా సార్.
అయితే 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క శారీ కాస్ట్ 1550 రూపాయలు.
Yes sir.
4 into 1550 రూపాయలు అంటే సుమారుగా ఈ ఐటమ్ వచ్చేసరికి 6000 చిల్లర పడుతుంది 4 Saris కావాలంటే.
Yes sir.
లేదు మాకు 4 కాదు ఇంకా ఎక్కువ కావాలి, ఒక 6 కావాలి, 8 కావాలి, 10 కావాలి. ఎవరైతే మినిమం 5 శారీస్ ఎబో తీసుకుంటారో వాళ్ళకి స్పెషల్ ఆఫర్ 1499 పడుతుంది, 99 రూపాయలు పడుతుంది.
1499 రూపాయలు. Yes sir.
5 saris పైన తీసుకోవాలి. 5 శారీస్ పైన అంటే 5 తీసుకోవచ్చు, 6, 8, 10, 20 అట్లా ఎన్నైనా తీసుకోవచ్చు.
సో కస్టమర్ చాయిస్ అనమాట.
1499 పడుతుంది. సో మినిమం 4 తీసుకున్న వాళ్ళకి 1550 పడుతుంది.
బాగుంది. చామంతి గ్రీను, మంచి బొట్టు మెరూన్ రెడ్ కలరు, పళ్ళు, బ్లౌజు.
సో ఈ మ్యారేజ్ సీజన్కి, ఈ మ్యారేజ్ కలెక్షన్కి ఇవి మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
సో బ్యూటిఫుల్ అండి. అసలు ఎంత బాగుందో చూసారు కదా ఫొటోస్లో, మీరే లుక్ అయితే బాగా కనిపిస్తారు ఎలివేటెడ్గా అనమాట. చామంతి గ్రీన్ కలర్కి మనకి వచ్చరికి మంచి రెడ్ కలరు.
సో మరి ఒక 5 శారీస్ తీసుకుంటే మాకు ఏం శారీస్ వస్తాయి మాకు?
Yes sir.
సో చూడండి, ఇప్పుడు నిదానంగా చూపిస్తున్నాను, వీటిల్లో నుంచి వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు 5 శారీస్ అడిగారు, ఇదిగోండి ఈ 5 పార్సిల్ చేస్తా. సపోజ్ మళ్ళీ నాకు గ్రీన్ రాలేదు, నాకు పింక్ రాలేదు, అట్లా మళ్ళీ అనుకోవద్దు.
Yes sir. Yes sir.
లేదు ఒక 5 శారీస్ కావాలన్నా, ఒక 10 శారీస్ కావాలి, నాకు గ్రీన్ వేయొద్దు, ఒక 10 చీరలు కావాలి, నాకు పింక్ వేయొద్దు అంటే మీకు ఏదైనా స్పెసిఫిక్గా కలర్ వద్దు అనుకుంటే అది తీసి పార్సిల్ చేస్తా.
Okay sir. అవి మనం వచ్చేసరికి ఎస్కేప్ అంటే తీసేస్తామన్నమాట.
అట్లా కాదు, తీసి పార్సిల్ చేస్తా. అంతేగాని నాకు ఇప్పుడు నేను చూపించిన వాటిలో గీతలు పెట్టి టిక్కులు పెట్టి అంటే కష్టం అవుతుంది. షాప్కి వచ్చిన వాళ్ళు, విజిట్ చేసిన వాళ్ళు తీసుకుంటారు, లేదు మనం ఆన్లైన్లో కూడా తీసుకుంటారు. అప్పుడు మీరు 5 శారీస్ సెలెక్ట్ చేస్తే మీ 5 శారీస్ కోసం నేను ఎన్ని శారీస్ తీయాలో తెలుసా? ఒకసారి ఆ శారీస్ బాక్సెస్ ఇక్కడ పెట్టు, అక్కడ చూడండి బాక్సెస్ ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు మీరు అడిగే 5 చీరల్లో నుంచి ఆ అన్ని చీరలు నేను ఎతకాల. అక్కడ చూడండి చాలా బాక్సులు ఉన్నాయి, చాలా వాటిలో ఏ 5 చీరలను నేను ఎతికి వేసేది?
Yes sir.
అక్కడ చూడండి ఇంకా ఎంత హైట్ ఉందో, ఇంకా ఇంకా పెడుతూనే ఉన్నారు. అట్లా చాలా శారీస్ ఉన్నాయి. ఇప్పుడు మరి వాటిలో నుంచి నేను మీ పెట్టిన 5 ఏదని మొత్తం చీరలన్నీ తీసి ఎతకాల. సో కొంచెం కష్టం అవుతుంది, అర్థం చేసుకోండి.
అవును సార్, అవును, టఫ్.
ఇవి మాత్రం బంగారం, ఎన్ని చీరలైనా తీసుకోండి.
సో మనం ఇచ్చే ప్రైజ్కి నిజంగానే బంగారం అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. 5 కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి 1499 ఇంటూ 5 కన్నా ఎబో ఇంకెన్ని తీసుకున్నా అదే ప్రైస్ ఉంటుందన్నమాట. 5 బిల్లు అంటే మినిమం 4 తీసుకునే వాళ్ళకి 1550 ఇంటూ 4 అనమాట సింగిల్ శారీ కాస్ట్. అండ్ ఈ శారీ మాత్రం చాలా బాగున్నాయి,
సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక చీర కావాలి, 2 చీరలు కావాలని మాత్రం దయచేసి అడగద్దు.
వీవింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి.
మినిమం 4 శారీస్.
Yes sir.
Next ఇక 5, 10 లేదు మాకు ఒక 20 శారీస్ కావాలి, 30 శారీస్ కావాలి అనుకుంటే మాత్రం సో మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే ఒక 20 చీరలు కావాలి, ఒక లేదా బేల్ టు బేల్ మాకు అమ్ముకోవడానికి అంటే చాలా మంది ఏంటంటే ఇంకా రీసెల్లర్స్ ఉంటారు.
బాగుంది colour. Yes sir.
So అంటే ఇట్లా 4 చీరలు తీసుకెళ్ళి అమ్మేవాళ్ళు కాదు, ఇంకా కొంతమంది ఉంటారు సబ్ హోల్సేల్ అంటారు. సో పార్సిల్ టు పార్సిల్ తీసుకొని వాళ్ళు కొంత మార్జిన్ కలుపుకొని అమ్ముకుంటారు. అంటే ఇవే చీరలు ఒక పార్సిల్కి ఎన్ని వస్తాయి అంటే ఒక పార్సిల్లో ఇవి 32 శారీస్ వస్తాయి.
Yes sir. కంప్లీట్గా 32 చీరలు అనమాట.
అట్లా మాకు మొత్తం పార్సిల్ కావాలి, లేదంటే ఒక 16 చీరలు కావాలి, ఒక 20 చీరలు, అట్లా ఎవరన్నా బల్క్గా ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకి నేను ఏం ప్రైస్ పడుతుంది, పార్సిల్ టు పార్సిల్ ఎంత పడుతుందో నేను మీకు చెప్తాను.
Okay sir.
Next
so మనకి మొత్తం వచ్చేసరికి 32 చీరలు అనమాట. అండ్ 32 తీసుకునే కంప్లీట్గా పట్టు చీరలే మెయింటైన్ చేసేవాళ్ళు.
ఉన్నారు చాలా మంది కస్టమర్లు ఉన్నారండి విజయవాడలో కూడా చాలా మంది కస్టమర్లు నా దగ్గరికి వస్తుంటారు.
అవును సార్, అవును ఉంటారు.
ఇట్లాంటి ధర్మవరం శారీస్ వాళ్ళు మొత్తం పార్సిల్ టు పార్సిల్ తీసుకునే కస్టమర్లు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే బెస్ట్ దొరుకుతుంది అనమాట. ఇంచుమించుగా దగ్గర దగ్గరగా మనం ఏం ప్రైస్ చెప్తున్నామో ఆ ప్రైస్ కూడా వాళ్ళ ఇంటి దగ్గర సేమ్ హోల్సేల్లో అమ్మేయచ్చు.
Yes sir.
చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తాం. పార్సిల్ టు పార్సిల్ తీసుకున్న వాళ్ళకి ఒక పార్సిల్లో 32 చీరలు వస్తాయి. ఒక పార్సిల్ అయినా తీసుకోవచ్చు, మినిమం 16 శారీస్ అయినా తీసుకోవచ్చు. Half parcel, full parcel రెండు ఉంటుంది.
Full parcel.
ఇది నెక్స్ట్ డిజైన్. నెక్స్ట్ డిజైన్
చాలా బాగుంది. మంచి పీచ్ పింక్ కలర్కి మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ జెరీ అండి. అండ్ కాంబినేషన్స్ కానీ, షైనింగ్ కానీ, అండ్ మనకి బార్డర్ డిజైన్ కానీ చాలా.
తీసామండి, ఫోటో తీసారు. ఇది నెక్స్ట్ డిజైన్
తీసాను సార్. ఎల్లో పింక్ ఇంక ఇది అసలు సూపర్ అసలు. బ్యూటిఫుల్ మ్యాంగోస్తో పళ్ళు, బ్లౌజు చాలా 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 బాగుంది అసలు.
సూపర్గా ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా చాలా స్పెషల్ శారీస్.
అబ్బో అసలు ఎంత క్యూట్ ఉందో సారీ. ఎల్లో పింక్ అయితే మాత్రం ఇది చూడండి ఎంత ట్రెడిషనల్ మనకి అసలుకి పట్టు శారీ బార్డర్ వచ్చిందో. ఈ కాంబినేషన్ అసలు మామూలుగా లేదండి. ఎల్లో పింక్ ఏదో కొంచెం స్పెషల్ అండి ఎలాగైనా కూడా. సో ప్రైజెస్ అయితే మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ మనకి మినిమము 4 తీసుకునే వాళ్ళకి 1550 రూపాయలు ఇంటూ 4 శారీస్ అనమాట. 5 కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి 1499 ఇంటూ 5 అనమాట.
అన్ని తీసుకొచ్చి ఒకసారి
5 ఎబో. ఇంకా మిగిలిన bale to Bale 32 చీరలు తీసుకుంటే సార్ ప్రైజ్ విడిగా చెప్తారు మీకు.
next design madam.
ఆరెంజ్ గ్రీన్ పళ్ళు, blouse
Next design, next design.
super super super. Orange shade అంతా కూడా మీనా బుటాస్ అసలు చాలా బాగున్నాయి. చాలా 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 బాగున్నాయి అన్నమాట.
చాలా మంది మ్యారేజ్ సీజన్కి, ఫెస్టివల్ సీజన్కి పట్టు చీర, ఫ్యాన్సీ చీరల్లో, రెగ్యులర్ చీరల్లో ఎక్కడికైనా వెళ్ళి కొనుక్కుంటారు. కానీ పట్టు చీరలు అనేసరికి కన్ఫ్యూజ్ అవుతుంటారు, అసలు ఎక్కడ దొరుకుతాయి, ఏ ప్రైస్లో దొరుకుతాయి.
అవును సార్.
ఖచ్చితంగా పట్టు చీరలు అంటే మాత్రం ఖచ్చితంగా మోసపోతూనే ఉంటారు జనరల్గా.
మినిమం ఒక 5000 ఎబో పెట్టాలేమో అన్న ఒక థాట్లో కూడా ఉండిపోతాం సార్ కంప్లీట్గా.
ఇవి ఎంత అమ్మొచ్చు అనే డౌట్ మీకు ఒకసారి వస్తే నేను కస్టమర్ చెప్పింది చెప్తాను. అంటే మీరు ఆ ప్రైస్కి అమ్ముతారో లేదో నాకు తెలియదు.
సార్.
ఇంటి దగ్గర 1550 రూపాయలు కొనుక్కొని వెళ్ళింది ఒక సిస్టర్, 4000, 4500కి అమ్మిందంట.
ఎస్ సార్, అందరం అదే ఫీలింగ్లో ఉంటాము.
అయితే దాంట్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే ఆ రేట్ చెప్పంగానే అసలు 1% కూడా బార్గెనింగ్ చేయకుండా ఏం మాట్లాడకుండా ఇచ్చి వెళ్ళిపోయిందంట కస్టమర్కి.
కస్టమర్ ఫీలింగ్.
అంటే సేమ్ ఇలాంటి శారీసే వేరే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు 7,800 కొనుక్కొని వచ్చారంట.
Yes sir.
సో దాన్ని బట్టి ఏమో 4,000 అనగానే హ్యాపీ ఫీల్ అయిపోయి కొనుక్కొని వెళ్ళిపోయిందంట. సో ఈజీగా అమ్మొచ్చు మన లెక్క ప్రకారం.
ఎస్ సార్, అవును. పట్టు చీర అనగానే ఒక 5,000 పక్కన పెట్టుకోవాలి, దాపెట్టుకోవాలని అందరం అయితే అనుకుంటాం అనమాట. ఒక నార్మల్ హౌస్ వైఫ్స్ అందరూ అలానే ఫీల్ అవుతూ ఉంటారు. ఇది చూడండి ఎంత బాగుందో, పీచ్ మీద బర్డ్స్, ఇది లీఫీ బర్డ్స్ అండ్ మెరూన్లో మనకి పీకాక్ బార్డర్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దండి.
ఇవన్నీ అవేనండి, ఇవన్నీ అవే.
ఎస్ సార్. ఇది కూడా చాలా బాగుంది.
కాదు మనకు వీడియోలో అసలు వచ్చినట్లేదు.
Yes sir.
ఇట్లా చాలా ఉన్నాయి డిజైన్స్, ఒకటి రెండు కాదు. ఈ డిజైన్ కూడా మనకు వీడియోలో రాదు.
సార్ ఈ సారీ చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి సార్ కంప్లీట్గా.
అయ్యో
సో ప్రైస్ కూడా వెరీ వెరీ, అసలు మన ముందు ప్రైస్ బ్రేకింగ్లో కాబట్టి ప్రైజెస్ గురించి ఇంకా చెప్పనవసరం లేదు.
ఈ డిజైన్ కూడా రాలేదు. ఈ డిజైన్ కూడా మనం అసలు వీడియోలో ఓపెన్ చేయలేదు.
Yes sir.
దీంట్లో కలర్ చార్ట్ ఉందా?
అసలు ఈ రెండు చూడండి ఎంత బాగున్నాయో.
దీంట్లో 8 కలర్స్ ఉన్నాయంట స్పెషల్.
ఓ స్పెషల్ డిజైన్, ఎందుకంటే మ్యాంగోస్ కాబట్టి కొంచెం స్పెషల్ లేండి. సో అందుకని చెప్పేసి లావెండర్ పింక్ మస్తుంది.
గోల్డ్, గ్రీన్ చాలా ఉన్నాయి.
Yes sir.
సో ఇట్లా వస్తాయండి. సో మళ్ళీ ఒకసారి ఫైనల్గా చెప్పమంటారా ప్రైస్ మీకే? ఇది బేల్ టు బేల్ తీసుకోవచ్చు. బేల్ టు బేల్ అంటే 32 శారీస్, హాఫ్ బేల్ అంటే 16 శారీస్.
32 చీరలు.
అట్లా ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. లేదు అట్లా వద్దు, మాకు మినిమం ఒక 10 చీరలు కావాలి, ఒక 5 చీరలు కావాలనుకుంటే 1499 పడుతుంది. మినిమం 4 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. 4 శారీస్ లోపు ఆర్డర్ అయితే పంపిను. సో ఈ ఐటమ్ షాప్కి ఎవరైనా విజిట్ చేసి తీసుకుంటాము అనుకుంటే ఏది సింగిల్ శారీ అట్లా ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. మాకు కంప్లీట్ హోల్సేల్ షాప్ కాబట్టి మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు బిజినెస్ చేసేవాళ్ళు రీసేలర్స్ స్టోర్ విజిట్ చేయండి. సో చాలా
సో ఎందుకంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కంప్లీట్గా అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్ షాప్ అండి. అండ్ ఇవన్నీ కూడా మనకి ఏ సెట్ తీసుకున్నా ఏ డిజైన్ తీసుకున్నా మనకి సెట్ వైజు కట్టల వైజు ఉంటాయన్నమాట. వాటిల్లోంచి ఒకటి తీసి ఇవ్వడము, అది కూడా మనం వీడియోస్లో చెప్పే రేట్లకి ఇవ్వడం అనేది అసలు అది అంటే అసలు ఇంపాసిబుల్ అంటారు కదా, అలా అనమాట.
ఇది చూడండి ఎట్లా బాగుంది.
సార్ చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్.
సో ఇట్లా వస్తాయి. ఇంకా బ్లూ, ఆ బ్లూ ఇక్కడ స్టార్టింగ్ బ్లూ, ఇక్కడ ఈ బ్లూ స్టార్టింగ్ బ్లూ.
సో మనకి వచ్చరికి నిలబడిన పీకాక్ ఎప్పుడు చూడలేదు కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్స్ మాత్రం.
ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా పార్సిల్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా తెస్తూనే ఉన్నారు.
Yes sir. సో మనకి ఏంటంటే బేల్కి 32 సారీస్ కాబట్టి ఇలా మనకి చాలా బేల్స్ అయితే ఉంటాయి అన్నమాట.
కలర్ చూడండి ఎంత స్పెషల్గా ఉంది.
చాలా రియల్లీ చాలా చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం.
చూడండి
1499 రూపాయలు మినిమం 5 సారీస్ కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి మనం ఇస్తున్న.
ఇప్పుడు కొంచెం Satisfy అవుతారు కస్టమర్స్, ఎందుకంటే ఇందాక ఒక 11 డిజైన్స్ చూపించాం కదా, మళ్ళీ వాటిలో నుంచి ఏం వస్తాయి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
Yes sir.
ఏమి రావండి, ఏవైతే చూపించామో అవే వస్తాయి, కంగారు పడమాకండి.
సో మీరు అలా అంటే అవేనా అని అనుకోకూడదు అని చెప్పేసి మనం బేలో అన్ని చాలా డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నామండి. చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో, రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది
Orange blue.
కదా. నెక్స్ట్ మరొక వీడియోతో అప్డేట్ మీ ముందుకైతే వచ్చేస్తాము. వీడియో వస్తే లైక్ చేయండి, ఐటమ్ వస్తే తొందరగా అయితే బుక్ చేసేసుకోండి, లేదంటే తొందరగా స్టోర్ అయినా విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక అప్డేట్ మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటా మరి, జై హింద్. ఈ అప్డేట్ మాత్రం మిస్ చేసుకోవద్దు.
Thank you so much sir.